హాయ్ అండి అందరికీ, happy Rakshabandhan. Brother sister bonding చాలా అంటే చెప్ప మాటలో చెప్పలేనంత గొప్పది కదా. మా తమ్ముడైతే ఎప్పుడు గుర్తొస్తుంటాడు, ఫోన్లో మాట్లాడుతుంటాం. తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాను. మా హర్ష అయితే పుట్టినప్పటి నుండి చాలా అంటే సింగిల్ కదా, ఎవ్వరు రాఖీ అయితే కట్టలేదు. మా హర్షది ఫస్ట్ రక్షాబంధన్ అండి. మా పక్కన నేబర్స్ వాళ్ళ పాప రాఖీ కడుతుంది, చాలా హ్యాపీగా ఉన్నాడు. చూడండి, అసలు వాడి ఫేస్లో ఎక్స్ప్రెషన్సే తెలిసిపోతున్నాయి, అంత హ్యాపీగా ఉన్నాడు.
धागों से बांधा एहसास दिल के रिश्ते का, रिश्ता ये अपना रब की रुबाई। मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे बिना। मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना।